Hi friends, welcome back to our channel Gopi Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈ రోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే కనుక మన తాడేపల్లి, విజయవాడ దగ్గర తాడేపల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడికి ఎందుకు వెళ్తున్నాం ఏంటంటే అయితే మీరు కూడా మరి కొన్ని నిమిషాల్లో అయితే చూద్దరు. కానీ ఇప్పుడు అంతా ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉంది కదా, అందుకని చెప్పి అయితే వెళ్తున్నాను. నేను మా షాప్ దగ్గర లోగో స్టార్ యోగేష్ అని ఉంటాడు, ఆ బ్రదర్ నేనైతే వెళ్తున్నాం అనమాట. మొత్తం అది మరి కొద్ది నిమిషాల్లో మీరు చూసేయండి అక్కడ ఎలా ఉంటది ఏంటన్నది అయితే కనుక. అది కూడా ఎక్కడికి వెళ్తున్నాం అంటే మన
ఫ్రెండ్స్ చూసారా, ఈ రోజు అయితే క్లైమేట్ అయితే చూడటానికి అయితే సూపర్ అయితే ఉందన్నమాట. ఇది చూసారా, ఇదైతే కనుక వాటర్ సైడ్ పక్కనే ఉన్న కృష్ణా రివర్ అన్నమాట. దాని పక్కన పార్క్. ఇదైతే కనుక రీసెంట్ గా అయితే చేశారు. అయితే డిజైన్ తో అయితే సూపర్ గా అయితే సూపర్ అయితే ఉంది. ఆల్రెడీ మాక్సిమం అందరూ అయితే చూసినట్టు అయితే ఉన్నారు. ఇదైతే నేనైతే ఇంకా ఎక్స్ప్లోర్ అయితే చేయలేదు. అది కూడా రేపు కానీ ఎల్లుండి కానీ అయితే తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఆల్రెడీ చెప్పాను కదా, మనం ఇప్పుడు మాజీ CM Jaganmohan Reddy గారి ఇంటికి అయితే వెళ్ళబోతున్నాం, చూసేయండి. ఇలా వారధి చివరికి వస్తే కనుక తాడేపల్లి పోలీస్ స్టేషన్ అని ఉంటుంది. దాని పక్కన వచ్చేసి చూసారా, I love Amaravati అయితే అని ఉంటుంది అనమాట. ఇక్కడైతే నైట్ టైం అయితే లైటింగ్స్ అయితే సూపర్ గా అయితే ఉండిద్ది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిపోతే కనుక మనం తాడేపల్లి అండర్ గ్రౌండ్ లో నుంచి మనం తాడేపల్లి లోనికి రోడ్లోకి అయితే ఎంట్రన్స్ అవ్వాలి. చూడండి, ఇక్కడైతే చూసారు కదా, ఇది కొంచెం ముందుకైతే వెళ్ళి మనం అయితే రైట్ సైడ్ అయితే తీసుకోవాలన్నమాట. అక్కడైతే బోర్డు అయితే ఉండిద్ది అనమాట. ప్రతి ఒక్కరైతే కనుక వెళ్ళాలనుకుంటే అయితే కనుక వెళ్ళి చూడొచ్చు. ఇక్కడైతే కొంచెం ట్రాఫిక్ ఉంటది. ఇలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో అయితే పెట్రోల్ బంక్ అయితే ఉంటది అనమాట. ఇక్కడ చూసారా బోర్డు వచ్చేసి, ఇక్కడైతే బోర్డు అయితే ఉంటది. సుస్వాగతం మంగళగిరి తాడేపల్లి పురపాలక సంస్థ అయితే బోర్డు అయితే ఉంటది అనమాట. ఇక్కడ నుంచి అయితే కనుక మనం లోన్కి అయితే వెళ్తే, నేనైతే ఇది వచ్చేసి సెకండ్ టైం, కానీ అంతకుముందు అయితే కనుక లోన్ దాకా అయితే వెళ్ళలేదు, కానీ ఈ రోడ్డు వరకు అయితే నేనైతే వెళ్ళాను. ఇంకా ఈ వీడియో అయితే మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి తప్పకుండా. అందరూ అయితే కనుక బాగా అక్కడైతే చాలా బాగుందని చెప్పని అయితే అంటున్నారు అందరూ. ఇప్పుడు ప్రజెంట్ అయితే నిన్నటి నుంచి అయితే కనుక ఈ ప్లేస్ అయితే బాగా ట్రెండింగ్ లో అయితే ఉందన్నమాట. కానీ ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడైతే ఆ గేట్, ఆ ఎంట్రన్స్ రోడ్ అయితే కనుక ఓపెన్ అయితే చేయలేదు కాబట్టి ఇప్పుడైతే ఓపెన్ లో ఉందని చెప్పి అందరూ ప్రతి ఒక్కళ్ళు అక్కడికైతే వచ్చి చూడటానికి అయితే ఉంటున్నారన్నమాట. మీరే చూడండి, వీడియో వెళ్ళాక మీకే తెలుస్తుంది ఎలా ఉంటది ఏంటన్నది కనుక. ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే కనుక అక్కడికి వెళ్ళి చూసి ఎలా ఉందో ఏంటన్నది కూడా అయితే చూడటానికి అయితే అవకాశం అయితే బాగా ఉందన్నమాట. ఇప్పుడు వస్తుంది కదా, ఇగో ఇది వచ్చేసి మన రైట్ సైడ్కి వెళ్తే గనక కుంచనపల్లి అయితే వస్తుంది. ఇటు వెళ్తే గనక తాడేపల్లి మాజీ CM Jaganmohan Reddy గారి ఇదైతే ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఇక్కడ నుంచి గనక మనం అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ అది కాక లైట్ గా వర్షం అయితే పడింది కదా, క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్ గా అయితే ఉంది. అలానే ఇక్కడ రైట్ సైడ్ లో అయితే గనక గార్డెన్ అయితే ఫ్లవర్స్ అయితే సూపర్ అయితే ఉంది. ఇక్కడ చూసారా, ప్రతి ఒక్కరైతే చూడటానికి అయితే వెళ్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి అయితే వెళ్ళటానికి ఎంట్రన్స్ లేదు కదా, అలాంటిది ఒక్కసారిగా ఎంట్రన్స్ ఉందని చెప్పినసరికి అసలు అక్కడ ఎలా ఉంటది ఏంటన్నది అయితే చూడటానికి అయితే వెళ్తున్నారు. కాకపోతే ఏంటంటే గనక ఆ ఇల్లు ఎలా ఉంటది ఏంటి అయితే గనక అయితే తెలియట్లేదు. ఎందుకంటే బయట మొత్తం ఇనుప గేటులతో అయితే గనక ఫుల్ గా కప్పేస్తున్నారు. చూసారా, ఇక్కడైతే పిక్నిక్ వచ్చినట్టయితే గనక కారులో కుక్క పిల్లలను కూడా అయితే తీసుకుని వచ్చి చూడటానికి అయితే వచ్చారనమాట. ఇది చూసారా, ఇదైతే ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఇక్కడ చూడటానికి అయితే అంటూ ఏమైతే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఇనుప గేట్లతో మొత్తం బాగా క్లోజ్ చేసేసి అయితే సెక్యూరిటీగా ఉంది. కానీ ప్రతి ఒక్కరు అయితే ఈ రోడ్డు చివరి దాకా అయితే గనక ఒకసారి రౌండ్ అయితే వస్తాం. ఇక్కడైతే చూసారా, పైన కోత అయితే ఎలా కూర్చొని ఎవర్రా మీరంతా అన్నట్టుగా అయితే చూస్తుంది అనమాట పైనుంచి. ఇక్కడ అందరూ వాకింగ్ వెళ్ళటానికి కూడా వాకింగ్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ అంతా మంచి పిక్నిక్ స్పాట్ లాగా అయితే తయారైపోయింది. చూసారా, ఇక్కడ అయితే కార్లు కూడా అయితే బీభత్సంగా అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ సైకిల్ తో కూడా తొక్కి వాకింగ్ చేసినట్లయితే చేస్తున్నారు. ఫుల్ కార్లు అయితే ఆపేసుకున్న ఆటోలో, షేర్ ఆటోలో కూడా అయితే కనుక వచ్చే చూస్తున్నారు. ఇక్కడ చూసారా, సైకిల్ తో అయితే కనుక తొక్కుంటే వెళ్ళిపోతున్నారు అందరూ. ప్లేస్ అయితే వేరే లెవెల్ కి అయితే ఉంది. ఒకసారి రౌండ్ కొంచెం అక్కడ ముందు దాకా వెళ్దాం, ఒకసారి ఎలా ఉంటుంది ఏంటన్నది కూడా మీరు కూడా చూడండి నాతో పాటు. కానీ ఈ రోజు అయితే లొకేషన్ అయితే అసలు సూపర్ గా ఉంది. అయితే ఈ లొకేషన్ కానీ ఇది కానీ ఇది చూసారా, ఇట్లా కొంచెం ముందుగా అయితే వస్తే కనుక ఇక్కడ నుంచి అయితే కొంచెం క్లారిటీగా అయితే వెనక బ్యాక్ సైడ్ నుంచి అయితే కనిపిస్తుంది అనమాట. ఇల్లు ఏంటి ఎలా ఉంది ఏంటి అన్నది. మేమైతే ఇక్కడ నుంచి అయితే కనుక కొన్ని పిక్స్ అయితే దిగాం. ఇలా వచ్చి మళ్ళీ కొద్దిగా రైట్ సైడ్ నుంచి మళ్ళీ ఇంకొంచెం వ్యూ అయితే చూసేద్దాం రండి. ఇక్కడ నుంచి అయితే కనుక కొంచెం లాంగ్ నుంచి అయితే కనుక ఆ బిల్డింగ్ అయితే ఇలా కొంచెం కనపడతా ఉంటది. చూసారా అది. అంతేగాని ఎంట్రన్స్ నుంచి అయితే కనుక బాగా సెక్యూరిటీ కోసం అయితే ఇనప గేట్లతో అయితే పెట్టారన్నమాట. ఇక్కడ చూసారా, లైట్ గా అయితే కనపడుతుంది అనమాట. అవి చూడటానికే జనం అయితే ఈ రోడ్డు ఓపెన్ చేసిన కాడి నుంచి ఎలా ఉంటది ఏంటనేది చూద్దాం అని చెప్పి అయితే వస్తున్నారు. కానీ అంత అయితే కనుక అయితే ఏమి కనపడట్లేదు. అది దీనికోసమే ఇక్కడ దాకా అందరూ వచ్చి బళ్ళు పార్కింగ్ చేసి ఆటోల్లో వచ్చి అయితే కనుక ఫోటోలు అయితే దిగుతున్నారు. అది ఈ వీడియో అయితే కనుక ఇవాళ అయితే ఫస్ట్ టైం అయితే కనుక ఈ రూట్లో అయితే వచ్చి తీసామన్నమాట. ఇది ఎంట్రన్స్ లో ఎంత జూమ్ చేసినా అయితే అసలు కనపడతలా, బాగా సెక్యూరిటీగా అయితే ఉంది. చూసారా, ఇక్కడైతే ప్రతి ఒక్కరూ హాయిగా వచ్చి ప్రతి ఒక్కరు ఫోన్లో అయితే కనుక వీడియో కాల్ చేసి ఇది ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వచ్చాం అయితే కనుక అయితే చూపిస్తున్నారు. ఇక్కడ ఉంది చూసారా, ఇది వచ్చేసి ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఎవరో ఉన్నట్టున్నారు మొత్తానికి. అయితే సెక్యూరిటీ అంతకైతే ఏం లేదులే కానీ నార్మల్ గా అయితేనే ఉంది. అది సంగతి. ఇది చూసారా, ఇదైతే డాగ్ అయితే వాకింగ్ అయితే తీసుకెళ్తున్నారు సెక్యూరిటీ వాళ్ళు. అది ఎవరన్నా ఒకవేళ వెళ్ళాలనుకుంటే గనక ఈవినింగ్ టైం అయితే వెళ్ళండి. అక్కడ గార్డెన్ దగ్గర అయితే కూర్చోవడానికి కూడా అయితే ప్లేస్ అయితే ఉందన్నమాట. గోడలాగా అక్కడైతే ప్రశాంతంగా అయితే కూర్చోవచ్చు. ఓకేనా, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మన వీడియో అయితే గనక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే గనక మరి ఇంకోసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మేమైతే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే గనక వెళ్ళి చూడండి. Okay, bye friends, thank you so much.